క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువు జన్మించడం ద్వారా ఈ లోకానికి కలిగింది ఏంటి? ఈ లోకానికి ఏం కలిగింది అంటే వెలుగు ప్రకాశించింది. ఆయన ఈ లోకానికి రావడం వల్ల వెలుగు అనేటువంటిది ప్రకాశించింది. కాబట్టి ఎవరిలో ఈ వెలుగు ఉంటుంది అంటే దేవుని ఆశ్రయించేటువంటి ప్రతి ఒక్కరిలో ఈ వెలుగు ఉంటుంది. ప్రతి ఒక్క హృదయము ప్రకాశిస్తూ ఉంది. అందుకే మనం యోహాను సువార్త ఎనిమిది పన్నెండు వచనం చూస్తే ప్రభువును వెంబడించేటువంటి వారిలో ఈ యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంది. ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో, దేవుణ్ణి కనుగొంటారో, దేవుని మార్గాలను అనుసరిస్తారో వారి మీద దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. దేవుడు అంటూ ఉన్నాడు కదా, నీ మార్గముల మీద వెలుగును ప్రకాశింపజేసేదను అని చెప్పేసి. కాబట్టి ప్రభువును ఎవరైతే వెంబడిస్తారో వారిలో ఈ యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంది. తర్వాత చూస్తే కన్ను ద్వారా పాపము చేయనటువంటి వారిలో ఈ వెలుగు ఉంటుంది. ఎవరైతే తమ కన్నులను తేటగా ఉంచుకొని తేటగా వారు చూస్తూ ఉంటారో వారి హృదయంలో ఏ పాపము ఏ దోషము లేకుండా ఉంటుందో వారు వెలిగించబడతారు. చీకటి ఎంత మాత్రం కూడా వారిలో ఉండదు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. ప్రతి ఒక్కరి జీవితాలను వెలిగించటం కోసం వచ్చాడు. ప్రతి ఒక్కరిని ప్రకాశింప చేయటానికి వచ్చాడు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరిని వెలిగిస్తాడు. పాపము లేని ప్రతి ఒక్కరూ ఆయనను చూస్తారు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని చెప్పేసి మనము చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరి హృదయం అయితే చీకటిమయం లేకుండా దేవుని నింపుకొని ఉంటారో వారి హృదయంలో వెలుగు ప్రకాశిస్తూ ఉంది. తర్వాత నీతిమంతులుగా ఉండేటువంటి వారిలో ఈ వెలుగు ఉంటుంది. ఎవరైతే చెడు కార్యాలకు దూరంగా ఉంటారో, అబద్ధాలకు దూరంగా ఉంటారో, మోసాలకు దూరంగా ఉంటారో, దేవుని వ్యతిరేకానికి దూరంగా ఉంటారో ప్రతి ఒక్కరూ అలాంటి వారు వెలిగించబడతారు. దేవుని మార్గాలలో నడిచేటువంటి వారు, దేవుని చేత ఉపదేశం పొందుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాలు వెలిగించబడతాయి. ఆయన నీతిమంతులను వెలిగిస్తాడు. కాబట్టి మనము దేవుని వెలుగులో ఉండాలి. చీకటిలో మనం ఏమాత్రం కూడా నివసించకూడదు. తర్వాత యథార్థవంతులుగా ఉండేటువంటి వారిలో ఈ వెలుగు ఉంటుంది. చాలా మంది అబద్ధికులు ఉన్నారు. చాలా మంది యథార్థంగా మాట్లాడుకోకుండా దేవుని బిడ్డలు అని చెప్పుకునేటువంటి వారి సహితము అబద్ధాలకు, మోసాలకు, దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాంటి వారిలో దేవుడు ఎంత మాత్రము తన వెలుగును నింపడు, ఆయన ఎంత మాత్రము వారిలో నివాసం చేయడు. కాబట్టి దేవుడు చీకటిలో ఉండడు. ఆయన ప్రతి ఒక్క హృదయాన్ని వెలిగిస్తాడు, ప్రతి ఒక్కరితో ఆయన సహవాసం చేస్తాడు. కానీ కొందరు ఆయనను గుర్తించుకోకుండా చీకటిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. చీకటి రాజ్యానికి వాళ్ళు వారసులుగా అవటానికి వెళ్తూ ఉంటారు. కానీ అలాగా వెళ్ళకూడదు. దేవుని యొక్క చిత్తాన్ని మనం గమనించాలి. ఈ లోకానికి మనం ఎందుకు వచ్చాము? తన ప్రణాళిక చొప్పున వచ్చాము. ఆయన ఏదో ప్రణాళికతో మనల్ని ఈ లోకానికి పంపించాడు. అది గమనించుకొని మనము దేవుని రా మార్గంలో నడవాలి. ఆయన ద్వారా మనము ఉపదేశం పొందుకొని యథార్థ మార్గంలో, నీతి మార్గములో మనము నడిచినట్లయితే మన యొక్క హృదయంలో వెలుగు ప్రకాశిస్తూ ఉంది, మన మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. తర్వాత చూస్తే ప్రభువు తట్టు చూసేటువంటి వారిలో ఈ వెలుగు ఉంటుంది. ఎవరైతే దేవుని తట్టు తిరుగుతారో వారి వారి చుట్టూ ఈ వెలుగు ప్రకాశిస్తుంది. ఎవరైతే దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటారో, ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారిలో ఈ యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంది. అంతేకాని దేవుని కొంతమంది దేవుని మందిరానికి వస్తుంటారు, ఇంటికి వెళ్ళగానే సీరియల్స్, సినిమాలలో కూర్చొని టీవీ దగ్గర అతుక్కుపోతూ ఉంటారు. అలాగా రెండు పడవల మీద కాళ్ళు పెట్టేటువంటి వారిలో మాత్రం ఎంత మాత్రం కూడా దేవుడు ఉండడు. ఎందుకంటే ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, కానీ నిలువెచ్చగా మాత్రం ఉండొద్దు. అలా ఉంటే నేను మిమ్మల్ని ఉమ్మి వేస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని కోసం కనిపెట్టుకొని ఎదురు చూసేటువంటి వారిలో ఈ వెలుగు అనేటువంటిది ఉంటూ ఉంది. తర్వాత అందరిని ప్రేమించేటువంటి వారిలో ఉంటూ ఉంది. దేవుని ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని యొక్క ప్రేమను కలిగి ఉంటారో వారిలో ఈ వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి వారమై ఉండాలి. అయితే వెలుగును పొందినటువంటి విశ్వాసులు ఏం చేయాలి అని చెప్పేసి మనము ఆలోచన చేస్తే, ఈ వెలుగు వెలుగును పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెలుగు సంబంధుల వలె నడవాలి. చీకటి సంబంధుల వలె, ఇంకా అపవాది సంబంధుల వలె నడవకూడదు. ప్రతి ఒక్కరు కూడా వెలుగు సంబంధులుగా నడవాలి. అలాగే వెలుగు ఫలములను ఫలించాలి. ఆత్మ ఫలాలు ఉన్నాయి కదా, ఆ ఆత్మ ఫలములన్నీ కూడా ధరించుకొని దేవుని బిడ్డలుగా ముందుకు సాగిపోవాలి. తర్వాత మంచితనము, నీతి, సత్యము ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఎవరు కఠిన స్వభావాన్ని కానీ, కరడుగట్టినటువంటి హృదయాలు కానీ, రాతి గుండెలతో ఉన్నటువంటి వారు చాలామంది ఉంటారు. అలాంటి వాటన్నిటిని విడిచిపెట్టేసి దేవుని కార్యక్రమాలను చేయాలి. అలాగా చేస్తే వారు దేవుని సంబంధులుగా పిలువబడతారు. తర్వాత చీకటి సంబంధులతో పొత్తు ఉండకూడదు. చాలామంది చీకటి సంబంధులు ప్రేరేపిస్తుంటారు. ఏంటి అంటే వాళ్ళు చీకటిలో ఉన్నది కాకుండా ఇంకా పక్క వారిని కూడా లాగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా నడుచుకోవాలి. అలాంటి వారితో పొత్తు కానీ సహవాసం కానీ చేయకూడదు. తర్వాత సత్క్రియల చేత ప్రభువుని మహిమపరచాలి. ఎవరైతే మంచి కార్యక్రమాలు చేస్తారో, ఎవరైతే మంచి పనులు చేస్తుంటారో వాళ్ళ చేత ప్రభువుని మహిమపరచాలి. మనం చేసేటువంటి మంచి పని ద్వారా దేవుడు ఏమైపోతాడంటే మహిమపరచబడిపోతాడు, ఆయన సంతోషిస్తాడు. ఒక్క మంచి కార్యం చేసి చూడండి, పరలోకంలో దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. నా కుమార్తె నా కోసం ఈ పని చేసింది, నా కుమారుడు నా కోసం ఈ పని చేశాడు అని చెప్పేసి ఎంతగానో సంతోషిస్తాడనమాట. కాబట్టి మంచి పనులు చేసేటువంటి వారిగా మనము ఉండాలి. ఎందుకంటే ఆయన ఈ లోకానికి రావడం వల్ల వెలుగు అనేటువంటిది ప్రకాశించింది. అలాగే నీవు చేసేటువంటి పనుల వల్ల వెలుగు అనేటువంటిది ప్రకాశించాలి. కాబట్టి తర్వాత ప్రభు యొక్క గుణాతిశయాలను ప్రచురం చేయాలి. ఆయన దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన రావాల్సినటువంటి అవసరం ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడో కారణాలన్నింటినీ కూడా మనము పరిశుద్ధ గ్రంథం ప్రతినిత్యం చదువుతూ ఉంటాము. కాబట్టి ఇతరులకు దేవుని గురించి తెలియనటువంటి వారికి దేవుని గురించినటువంటి విషయాలను తెలియచేయాలి. ప్రతి ఒక్కరూ సువార్త అనేది ప్రకటించాలి, ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి. కాబట్టి ప్రభు యొక్క గుణాతిశయాలు, ఆయన దేవుడు మంచివాడని, ఆయన మన కోసం చేసినటువంటి త్యాగాన్ని, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, మన కోసం ఆయన ఈ లోకాల్లో జన్మించాడు, మన కోసమే చనిపోయాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి దేవుని యొక్క గుణాలను గురించి, ఆయన మంచితనమును గురించి మనము చెప్పాలి. మనం ఏదో కల్పించుకుని చెప్పాల్సిన అవసరం లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలని మనము చెప్పమంటూ ఉన్నాడు. కాబట్టి మనము ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మనం అందరూ కూడా వెలుగు మార్గమును ప్రకాశించాలని, ఆయన ఈ లోకానికి వెలుగును ప్రకాశింప చేయడానికి వచ్చాడు కాబట్టి మనము ఆ వెలుగులో ఉండి ఇంకా అనేక మందిని వెలిగించడానికి మన వంతుగా కృషి చేయాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాతో ఉన్నందుకే మీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాలలోనైనా వెలుగును నింపండి, వారి యొక్క జీవితాన్ని ప్రకాశింప చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే చీకటిలో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని వెలుగులోనికి నడిపించమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.